డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగాన్ని రూపుమాపే ఉన్నత ఆశయంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదిన రామచంద్రపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో ప్రముఖ సంస్థ టాటా ఎలక్ట్రికల్స్ వారితో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం వెల్లడించారు. ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ Andhra Pradesh లో ప్రప్రథమంగా ప్రముఖ టాటా ఎలక్ట్రానిక్స్ వారి బెంగళూరు సమీపంలోని హొసూరు వారితో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, ఈ జాబ్ మేళాలో మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలు చేపడతారన్నారు. ఇంటర్, ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా చదివిన వారు అర్హులని, పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల లోపు వయసు ఉండాలని అన్నారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ టాటా ఎలక్ట్రికల్స్ యాజమాన్యంతో మాట్లాడి కోనసీమ జిల్లాలో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రముఖ టాటా ఎలక్ట్రికల్స్ ఇంటర్వ్యూలో ఎంపికైన వారికి మొదట అప్రెంటిస్షిప్ శిక్షణ ఇచ్చి ఆ శిక్షణ కాలంలో స్టైఫండ్ ఇస్తారన్నారు. శిక్షణ అనంతరం పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తారని వెల్లడించారు. టాటా ఎలక్ట్రానిక్స్ ఎంఎన్సీ కంపెనీ హోసూరులో వెయ్యి ఎకరాలకు పైగా విస్తీర్ణంలో కార్పొరేట్ స్థాయి ప్రమాణాలతో వసతులతో ఏర్పాటు చేయబడిందని, అర్హులైన వారు ఈ మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మహిళలకు ప్రాధాన్యత ఇస్తారని, శిక్షణ కాలంలో ఉచిత భోజనం, రవాణా, ఇతర సదుపాయాలని కల్పిస్తారని తెలిపారు. ఈ కంపెనీలో ఉద్యోగం సంపాదించిన వారందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని సత్యం ఆశాభావం వ్యక్తం చేశారు.
Andhra Pradesh లో అంటే ఇంతకుముందు ఐఫోన్ల కంపెనీ అంతా కూడా చైనా నుంచి సప్లై అయ్యింది. ఈరోజు మన భారత ప్రభుత్వం మోడీ గారు టాటా కంపెనీకి ఆ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆ క్రమంలో సెమీ కండక్టర్ అంటే చిప్స్ తయారు చేస్తారు వాళ్ళు, ఎలక్ట్రానిక్స్. ఆ చిప్స్ తయారు చేసే కంపెనీలో వాళ్ళు జాబులు తీసుకునే క్రమంలో అంటే అప్రెంటిస్గా తీసుకుంటారు. ముందర అప్రెంటిస్గా వాళ్ళకి ట్రైనింగ్ ట్రైనింగ్ పీరియడ్ ఒక వన్ ఇయర్. ఈ క్రమంలో Andhra Pradesh లో మన మొట్టమొదటిసారిగా రామచంద్రపురానికి రావటం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువగా సిటీలో కండక్ట్ చేస్తారు. సుభాష్ గారి యొక్క బాగా ప్రయత్నించి ఢిల్లీలో వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడి మొత్తం అందరితోటి మాట్లాడి దీన్ని మొదటగుండగా మన రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకురావడంలో ఆయన సఫలీకృతమయ్యారు. ఈ రోజున సత్యన్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు పదవ తారీఖుని విఎస్ఎం కాలేజీలో తొమ్మిది గంటల నుంచి ఎంట్రీలు జరుగుతాయి. దానికి ఒక టీము టాటా కంపెనీ నుంచి రావటం జరుగుతుంది. దీని విధానాలు ఏంటంటే ఇంటర్ నుంచి డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ, ఇంజనీరింగ్ వరకు కూడా వీళ్ళందరినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది మహిళలకు బాగా సపోర్ట్గా మహిళలు ఎక్కువ తీసుకుంటారు. మహిళలకు మొదట ప్రాధాన్యత ఇస్తారు. దీని ఉద్దేశం ఏంటంటే అందులో చిప్స్ తయారవుతాయి కాబట్టి ఇది బెంగళూరు దగ్గర ఓసూర్ ఓసూర్ అనే ఒక పట్టణంలో దీన్ని ఐదు వేల ఎకరాల్లో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఈ ట్రైనింగ్ ఇచ్చే సంస్థని అందులో ఐదు వందల నలభై ఎకరాల్లో బిల్డింగ్లే కట్టారు. బిల్డింగ్లు కట్టి ఒక కార్పొరేట్ స్థాయిలో త్రీ స్టార్ హోటల్ లెవెల్లో బిల్డింగ్ కట్టి అక్కడికి ట్రైనింగ్ అయ్యే విద్యార్థులందరికీ కూడా వసతి, భోజన సౌకర్యం, కనీసం వేసుకునే బట్టల నుంచి కాళ్ళకేసుకునే జోళ్ళు దాకా అన్నీ వాళ్ళు వసతులు కలగజేస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ తీసుకోవాలంటే బయట ఎక్కడా తీసుకోవాలంటే మనకి దగ్గరలో ఎక్కడా ఉండదు, పెద్ద పెద్ద సిటీలో ఉంటుంది. అలాంటి ట్రైనింగ్ తీసుకోవాలంటే సంవత్సరానికి మూడు నుంచి ఐదు లక్షలు తీసుకుంటారు. అలాంటి ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళు అప్రెంటిస్ టైంలో పన్నెండు వేల నుంచి పదహారు వేలు దాకా వీళ్ళకి భత్యం కూడా ఇవ్వటం జరుగుతుంది. భత్యం ఇస్తూ వీళ్ళు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఆరు మాసాల నుంచే వీళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఆరు మాసాల్లో ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి ఆరు మాసాలకే ఇచ్చేస్తారు ఉద్యోగం. అలాగే ప్రతి నెల కూడా ఈ ట్రైనింగ్ పీరియడ్లో వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి సంవత్సరం లోపల అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం ఇది. దీని నుంచి వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా జీతం ఇవ్వటం జరుగుతుంది. అవకాశాన్ని మా నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులందరూ ఉపయోగించుకుని దీన్ని సఫలీకృతం చేయాలని, అలాగే ఇదంతా కూడా జిల్లా అంతా కూడా పదకొండవ తారీఖున గన్నవరంలో పెట్టిస్తున్నారు సుభాష్ గారు. అలాగే జిల్లా అంతా వ్యాప్తం చేసి దీన్ని జిల్లాలో నిరుద్యోగం లేకుండా చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేసింది. ఇది ఇదంతా కూడా సత్యం ఫౌండేషన్ యొక్క ఆర్థిక సహాయంతో ఇదంతా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నమస్కారం.